హాయ్, హలో, నమస్తే. నేను మీ PS. Welcome to PS విద్యా సాధన.
చంద్రయాన్స్ యొక్క కథ ఏంటిది? మంగళయాన్ అంటే ఏమిటి? జాతీయ అంతరిక్ష దినోత్సవం ఎప్పుడు? మరి ఇలాంటి సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించిన విషయాలు నేడు తెలుసుకుందాం. మరి ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళి గల జాతీయ అంతరిక్ష దినోత్సవం గురించి తెలుసుకుందాం. చంద్రయాన్ 3లో భాగంగా జూలై 14న చంద్రయాన్ 3 ఉపగ్రహాన్ని ప్రయోగించడం జరిగింది. అది భూమి చుట్టూ తిరుగుతూ తిరుగుతూ చంద్రుని యొక్క దక్షిణ ధ్రువంపై సేఫ్గా ల్యాండ్ అవ్వడం జరిగింది. మరి ఇంత విజయాన్ని సాధించిన ఆ రోజే ఆగస్ట్ 23ను జాతీయ అంతరిక్ష దినోత్సవంగా మోడీ గారు ప్రకటించడం జరిగింది. మరి ఈ జాతీయ సైన్స్ దినోత్సవం ఏటా ఈ ఆగస్ట్ 23న జరుపుకోవడం జరుగుతుంది. చంద్రయాన్ 1 భారతీయ అంతరిక్ష పరిశోధన సంస్థ చేపట్టిన మానవరహిత చంద్రయాన్ కార్యక్రమము. ఈ మిషన్లో లూనార్ ఆర్బిటర్ ఇంపాక్ట్లు ఉన్నాయి. దీన్ని PSLV polar satellite launch vehicle నౌక ద్వారా ప్రయోగించడం జరిగింది. దీంట్లో ఉన్న ప్రధాన పరికరాలు చూసుకున్నట్లయితే పరికరాలు అనగా పేలోడ్స్నే పరికరాలని అంటారు. ఈ సైంటిఫిక్ పేలోడ్లోని మొత్తం బరువు 90 కిలోగ్రాముల ఉంది. ఇందులో 6 భారతీయ పరికరాలు, అదేవిధంగా 6 విదేశీ పరికరాలతో చంద్రయాన్ 1 2008న విజయవంతంగా ప్రయోగించడం జరిగింది. చంద్రయాన్ 2 ఇస్రో చంద్రుడిపై పరిశోధన కోసం చేపట్టిన రెండవ యాత్ర. 14 రోజుల పాటు చంద్రుని ఉపరితలంపై తిరుగుతూ వివిధ ప్రయోగాలు చేసేందుకు అవసరమైన సాధన సంపత్తి ఈ ప్రయోగంతో చంద్రయాన్ 2లో ఒక భాగంగా చెప్పవచ్చు. దీనిని GSLV MK3ను ఉపయోగించి 2019న విజయవంతంగా ప్రయోగించడం జరిగింది. మరి చంద్రయాన్ 2 యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే చంద్రునిపై ఒక ల్యాండర్ను సాఫ్ట్ ల్యాండింగ్ చేయడం, చంద్రుని ఉపరితలంపై రోవర్ను నడపడం చంద్రయాన్ 2 యొక్క ముఖ్య ఉద్దేశంగా చెప్పవచ్చు. చంద్రయాన్ 3 ఇస్రో చేపట్టిన చంద్రయాన్ యాత్ర మూడవ చంద్రయాన్ కార్యక్రమం. చంద్రయాన్ 2 లాగే ఇందులో కూడా ఒక రోవరు, ఒక ల్యాండర్లు ఉన్నాయి. కానీ ఇందులో ఆర్బిటర్ లేదు. జూలై 14న మధ్యాహ్నం 2:35 ఈ చంద్రయాన్ 3ని ప్రయోగించడం జరిగింది. LVM M4 వాహక నౌక ద్వారా ఈ చంద్రయాన్ 3ని ప్రయోగించారు. మరి చంద్రయాన్ 3 ల్యాండర్ విక్రమ్ 2023 ఆగస్టు 23న సాయంత్రం 6:04 చంద్రుని యొక్క దక్షిణ ధ్రువంపై సేఫ్గా ల్యాండ్ అవ్వడంతో ఈ ప్రయోగం విజయవంతమైంది. మరి చంద్రయాన్ 4, చంద్రయాన్ 5 కథ ఏంటి ఇప్పుడు చంద్రయాన్ 4, 5 డిజైన్ల పూర్తి, ఇస్రో చైర్మన్ వెల్లడి. ఈ విధంగా చంద్రుడిపై అన్వేషణలో భాగంగా అనేక ప్రయోగాలు చేస్తున్న భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రో చంద్రునిపై నుంచి రాళ్ళు, మట్టి తీసుకువచ్చే లక్ష్యంతో మరిన్ని ప్రయోగాలకు సిద్ధమవుతుంది. ఇందులో భాగంగా చంద్రయాన్ 4, చంద్రయాన్ 5 వ్యోమగాల డిజైన్లు పూర్తయినట్లు ఇస్రో చైర్మన్ ఎస్ సోమనాథ్ వెల్లడించాడు. మంగళవారం భాగంగా సోమనాథ్ మాట్లాడుతూ వాతావరణ పరిశీలన కోసం INSAT 4D remote sensing imaging కోసం రిసోశాట్లను, కార్టోశాట్లను పంపుతామని సోమనాథ్ పేర్కొన్నారు. శుక్రగ్రహం కోసం చేపట్టాల్సిన మిషన్ తాత్కాలికంగా నిలిపివేస్తున్నామని, దాన్ని పునఃపరిశీలిస్తున్నామని, మానవరహిత గగన్యాన్ ప్రాజెక్టు ఈ ఏడాది డిసెంబర్లో చేపట్టే అవకాశం ఉందని సోమనాథ్ వెల్లడించారు. మరి మంగళయాన్ కార్యక్రమం 2013న అంగారక గ్రహంపై పరిశోధన కోసం చేపట్టిన మంగళయాన్ కార్యక్రమము విజయవంతమైంది. మరి చంద్రునిపై మొట్టమొదటిగా వెళ్ళిన మనిషి నీల్ ఆర్మ్స్ట్రాంగ్ రష్యా దేశం నుంచి, ఆ తర్వాత అమెరికా, తర్వాత చైనా, నాలుగవ దేశమైన భారతదేశం చంద్రునిపై ప్రయోగాలు విజయవంతం చేస్తుంది. జపాన్ ఐదవ స్థానంలో ఉండి తన ప్రయోగాలను విజయవంతం చేస్తుంది. ఈ విధంగా సైన్స్ అండ్ టెక్నాలజీలో భాగంగా చంద్రయాన్ 1, చంద్రయాన్ 2, చంద్రయాన్ 3, చంద్రయాన్ 4, చంద్రయాన్ 5 సంబంధించిన కొన్ని ముఖ్యమైన విషయాలు. Thank you.